నమస్తే Kadapa Vartha. ఆరోగ్యశ్రీ అమలు చేస్తున్న కొన్ని నెట్వర్క్ ఆసుపత్రులు అదనపు ఆదాయం కోసం ప్రజలను జలగల్లా పట్టి పీడిస్తున్నారని ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. ఈ ఆసుపత్రుల ధనదాహానికి నిరుపేదలు సమిదలవుతున్నారని విమర్శలున్నాయి. ఆరోగ్యశ్రీ ఉచిత వైద్యం కోసం వచ్చిన పేద ప్రజలను వివిధ రకాల పరీక్షల పేరుతో రాబందుల్లా పీక్కు తింటున్నారని ఆరోపణలున్నాయి. దీనిపై బాధితులు ఆందోళన చేస్తే వారి ప్రాణాలకు ఖరీదు కడుతున్నారని తెలుస్తోంది. నిత్యం వందలాది సంఖ్యలో పేద ప్రజలు ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులకు వస్తుంటారు. ఆరోగ్యశ్రీ ఉన్న అన్ని ఆసుపత్రుల్లో ఆరోగ్య మిత్రులు తప్పనిసరిగా ఉదయం తొమ్మిది గంటల నుండి రాత్రి వరకు ఉండాలి. కానీ ఎప్పుడు వస్తారో ఎప్పుడు వెళతారో దేవుడికే ఎరుక అని తప్పనిసరిగా రోగి డిశ్చార్జ్ అయినప్పుడు వీరు అందుబాటులో ఉండి ఏవైనా అదనంగా రోగి దగ్గర నగదు వసూలు చేసి ఉంటే దానికి సంబంధించినటువంటి మొత్తాలను రోగి తిరిగి ఇప్పించాల్సి ఉంటుంది. ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఉచిత వైద్యం అందుతుందన్న ఉద్దేశంతో గ్రామీణ ప్రాంతాలకు చెందిన పేద ప్రజలు కార్పొరేట్ ఆసుపత్రుల్లో చేరుతున్నారు. బాధితుల ఆరోగ్యశ్రీ కార్డును పరిశీలించి ఆరోగ్య మిత్రుల వద్దకు పంపాలి. వైద్యానికి ఆరోగ్యశ్రీ వర్తించ పక్షంలో కౌన్సిలింగ్ ఇచ్చి వివరాలు నమోదు చేసి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి పంపాలి. ఒకవేళ పథకం వర్తిస్తే పేరు నమోదు చేసుకుని ట్రస్ట్ నుంచి అనుమతి రాగానే రోగులకు వైద్య సేవలు అందించాల్సి ఉంటుంది. అయితే ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులకు రోగులు రాగానే వైద్య పరీక్షల పేరుతో వేలాది రూపాయలు ఖర్చు పెట్టిస్తున్నారు. మరికొన్ని ఆసుపత్రుల్లో అత్యవసర వైద్యం పేరుతో రోగులను భయపెడుతుంటారు. నాణ్యమైన స్టంట్ పేరుతో గుండె జబ్బు బాధితుల నుంచి వేలాది రూపాయలు వసూలు చేస్తున్నట్లు కొందరు బాధితులు వాపోతున్నారు. అలాగే రోడ్డు ఇతర ప్రమాదాల్లో కాళ్లు చేతులు విరిగితే నాణ్యమైన రాడ్లు అమర్చుతామని చెప్పి పెద్ద ఎత్తున నగదు వసూలు చేస్తుంటారన్న ఆరోపణలున్నాయి. ఒకవైపు ఆరోగ్యశ్రీ నిధులు, మరోవైపు రోగుల నుంచి రెండు చేతుల ఆర్జిస్తున్నారని బహిరంగ విమర్శలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా అధికారులు మేల్కొని ఆరోగ్యశ్రీలో జరుగుతున్న అవకతవకల మీద దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ విషయమై జిల్లా ఆరోగ్యశ్రీ కోఆర్డినేటర్ ఆంజనేయులు గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ.
నమస్కారం అండి. ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవలో పేషెంట్లకు అదనపు ఛార్జ్ ఏదైనా అదనపు వసూలు ఏదన్నా ఇన్వెస్టిగేషన్స్ కోసం కానీ ట్రీట్మెంట్ కోసం కానీ ఎవరు కూడా ఎన్టీఆర్ వైద్య సేవ కింద లబ్ధి పొందే లబ్ధిదారుడు పేషెంట్ ఎటువంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. ఒకవేళ అటువంటి కంప్లైంట్లు ఏదన్నా ఉంటే హాస్పిటల్ వాళ్ళు ఏదన్నా కానీ పేషెంట్ని నీకు ఏదన్నా మంచి స్టంట్ వేస్తామని లేదంటే మంచి ఇంప్లాంట్ వేస్తామని ఇలాంటి ప్రలోభాలు ప్రలోభ పెట్టినా దయచేసి అటువంటి ప్రలోభాలకు ప్రలోభకుండా కం ఏదన్నా అటువంటి కంప్లైంట్స్ ఉంటే వెంటనే దగ్గర ఉన్నటువంటి ఆరోగ్య మిత్ర ఎన్టీఆర్ వైద్య సేవ హెల్ప్ డెస్క్ అనేసి ప్రతి హాస్పిటల్లో కూడా ఉంటుంది, నెట్వర్క్ హాస్పిటల్లో. అక్కడ ఆరోగ్య మిత్రాను మీరు సంప్రదించి ఆ కంప్లైంట్ అనేది ఇస్తే మాకు వెంటనే చేరుతుంది. లేదా మా ఫోన్ నంబర్లు, నా నంబర్ కానీ డిస్ట్రిక్ట్ మేనేజర్ కానీ టీమ్ లీడర్ కానీ వీళ్ళ మా ఫోన్ నంబర్లు ప్రతి హాస్పిటల్లో ఖచ్చితంగా హెల్ప్ డెస్క్ దగ్గర డిస్ప్లేలో ఉంటాయి.
ఓకే సార్, మీ ఆరోగ్య మిత్రులు కూడా అందుబాటులో లేరంటున్నారు.
ఆరోగ్య మిత్రాసు అందుబాటులో అందుబాటులో లేకపోవడం అనేది మాకు ఇంతవరకు అయితే కంప్లైంట్ రాలేదండి. ఎక్కడైనా అలాంటివి స్పెసిఫిక్గా ఏదైనా కంప్లైంట్స్ ఉంటే తప్పకుండా వారి మీద కూడా చర్యలు తీసుకుంటాము. మనకు ఆరోగ్య మిత్ర పర్యవేక్షణ కోసము జిల్లా స్థాయిలో డిస్టిక్ మానిటరింగ్ యూనిట్ అనేసి ఉంది. సో దీని ద్వారా ఆరోగ్య మిత్రాలు ఏ ఏ టైంకి వాళ్ళు డ్యూటీకి వస్తున్నారు, ఏ టైంకి వెళ్ళిపోతున్నారు, అలాగే డ్యూటీ టైంలో వాళ్ళు ఉంటున్నారా లేదా, అలాగే వాళ్ళు పేషెంట్స్తో ఎలా రెస్పాండ్ అవుతున్నారు అనేది దీనంతా కూడా మన లైవ్లో కూడా స్ట్రీమింగ్ ఉంటుంది మనకు. అదేవిధంగా స్టేట్లో కూడా స్టేట్ మానిటరింగ్ యూనిట్ కూడా ఉంది, వాళ్ళు కూడా అక్కడ నుంచి చూస్తుంటారు. ఒకవేళ మిత్ర సరిగా మిస్బిహేవియర్ చేస్తున్నా కానీ, మిత్ర యాబ్సెన్స్ ఉన్నా కానీ మనం ఇక్కడి నుంచి అయినా కానీ ఒక కంప్లైంట్ అనేది రైజ్ చేయొచ్చు. స్టేట్ నుంచి కూడా ఆ కంప్లైంట్ అనేది రైజ్ చేసి అది వెంటనే కూడా రెక్టిఫై చేయడం జరుగుతుంది. కంప్లైంట్స్ ఇంకొకటి పేషెంట్స్కి అందరి విజ్ఞప్తి ఏంటంటే, ఇలాంటి కంప్లైంట్స్ ఉంటే వెంటనే మీరు వన్ జీరో ఫోర్కైనా కాల్ చేసి కంప్లైంట్ రైజ్ చేసినా మాకు విత్ ఇన్ మినిట్స్లో మా దృష్టికి వస్తుంది. వెంటనే దాన్ని కంప్లైంట్స్ తీసుకొని దాని దా అనుగుణంగా చర్యలు వెంటనే తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు ఆరోగ్యశ్రీ రోగులు డిశ్చార్జ్ అవుతున్నప్పుడు ఖచ్చితంగా ఆరోగ్య మిత్రులు తప్పనిసరిగా ఉండాలి కదా సార్, కానీ ఉండడం లేదని చెప్పి ఆరోపణలు వినిపిస్తున్నాయి.
తప్ప ఖచ్చితంగా ఉండాలి డిశ్చార్జ్ ఫోటో. లే అటువంటిది ఏం లేదు. ఇప్పుడు నైన్ నైన్ టు ఫోర్ వాళ్ళ duty time, general shift. So కొన్ని హాస్పిటల్స్ టూ టు ఎయిట్ ఉంటారు. సో ఈ టైంలో వాళ్ళు డిశ్చార్జ్ మ్యాక్సిమం మార్నింగ్ టైంలో పెట్టుకుంటారు. డాక్టర్స్ అవైలబిలిటీ ఉంటారు, డాక్టర్ ఉండాలి, అలాగే ఆరోగ్య మిత్ర ఉండాలి. వాళ్ళు డిశ్చార్జ్ ఫోటో ఖచ్చితంగా కావాలి కాబట్టి మిత్ర ఖచ్చితంగా ఉండాలి. సో ఒకవేళ మిత్రాస్
ఇప్పుడు ఫోర్ ఫోర్ ఓ క్లాక్ వాళ్ళ డ్యూటీ టైం అయినప్పుడు ఆఫ్టర్ ఫోర్ ఓ క్లాక్ తర్వాత డిశ్చార్జ్ అయిన వాళ్ళ రోగుల పరిస్థితి ఏంటి సార్?
డిశ్చార్జ్ మార్నింగ్ టైమే ప్లాన్ చేసుకుంటారు అందరూ కూడా. మ్యాక్సిమం డిశ్చార్జ్ మార్నింగ్ మనకు వన్ లోపల టూ లోపల అయిపోతాయి.
మార్నింగ్.
డిశ్చార్జ్ మనకు ఎటువంటి కంప్లైంట్స్ లేవు. ఒకవేళ ఏ ఏదైనా హాస్పిటల్ ఆ విధంగా ఉంటే ఖచ్చితంగా ఆ టైమింగ్స్ కూడా సెట్ చేస్తాము, ఇబ్బంది ఏం లేదు. అంటే పేషెంట్స్కి మనం సాయం చేయడానికి, పేషెంట్స్కి సర్వీస్ చేయడానికి ఇక్కడ ఉండేది మనము. ఖచ్చితంగా వాళ్ళు పేషెంట్లు కనుక డిశ్చార్జ్ మాక్సిమం పేషెంట్లు అంటే దూర ప్రాంతాలకు పోయే వాళ్ళు కాబట్టి రాత్రిపూట డిశ్చార్జ్ అయితే సాయంత్రం పూట డిశ్చార్జ్ అయితే బస్సు ప్రయాణం కష్టం వాళ్ళు. కాబట్టి వాళ్ళు పన్నెండు లోపల కానీ రెండు లోపల కానీ డిశ్చార్జ్ అవుతారు. సో వాళ్ళు మళ్ళీ బస్సుకు పోవడానికో లేదంటే వెహికల్ పోవడానికో ఈజీగా ఉంటుంది. నాకు తెలిసి మాక్సిమం ఎక్కువ మంది రెండు లోపల డిశ్చార్జ్ అవుతున్నారు.
ఓకే, ఇంకోటి సార్, ఇప్పుడు ఈ మామూలుగా స్టంట్లు కానీ ప్లస్ యాక్సిడెంట్లో ఉన్నటువంటి కాళ్ళు చేతులు ఇరిగినటువంటి వాళ్ళకి సంబంధించిన రాడ్స్ కానీ వాళ్ళకి వేయాల్సిన రాడ్స్ విషయం కానీ క్వాలిటీ రాడ్ మేము వేస్తాము. యాక్చువల్గా ఆరోగ్యశ్రీ కింద అయితే ఇది వస్తుంది, మేము ఆల్రెడీ క్వాలిటీ రాడ్ వేయాలంటే ఎక్స్ట్రా అమౌంట్ పడుతుంది.
ఇది తప్పండి.
ఈ ఎక్స్ట్రా అమౌంట్ మీరు కడితేనే మేము దాదాపు మీకు బాగుంటుంది అని చెప్పి అమౌంట్ వసూలు చేస్తారని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది.
సో అలాంటివి కంప్లైంట్స్ కనుక మా దృష్టికి వస్తే ఖచ్చితంగా యాక్షన్స్ తీసుకుంటామండి. మొన్న అక్టోబర్లో కూడా ఒక నాలుగైదు నెట్వర్క్ హాస్పిటల్ మీద కూడా కంప్లైంట్స్ వస్తే అవి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళబడింది. సార్ కూడా డిస్ట్రిక్ట్ ఒక ఫైవ్ హాస్పిటల్స్
ఎన్ని ఎన్ని హాస్పిటల్స్ మీద రైడ్ చేశారు సార్?
ఫైవ్ హాస్పిటల్స్ మీద కంప్లైంట్స్ అనేవి రావడం జరిగింది. Total eleven complaints collector sir దృష్టికి తీసుకెళ్ళాము. సార్ కూడా వాటికి పెనాల్టీ కూడా ఇంపోజ్ చేశారు. అటువంటి ఏదైనా ఉంటే ఖచ్చితంగా లక్ష యాభై ఒక్క వేల వరకు పెనాల్టీ ఇంపోజ్ చేశారు.
ఎంత ఎంత పెనాల్టీ వేశారు సార్?
అందరికి కూడా హాస్పిటల్స్ కూడా మళ్ళీ రిపీట్ అయితే కనుక దీనికి ఇంకా చాలా సివియర్గా ఉంటుంది నెక్స్ట్ టైం అనేసి కూడా వాళ్ళకి వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. పేషెంట్స్ కూడా ఇంకొకటి విజ్ఞప్తి ఏంటంటే ఇట్లాంటి ప్రలోభాలకు లోను కావద్దు. ఆరోగ్యశ్రీలో మీకు ఏదో మామూలు చేస్తాము, డబ్బులు కడితే మీకు మంచి క్వాలిటీ చేస్తాం అనేది ఇది ఒక అబద్ధం అన్నమాట. సో ఇలాంటివి ఏదైనా ఉంటే వెంటనే మాకు వన్ జీరో ఫోర్ కైనా కాల్ చేయండి. మిత్రా లోకల్ మా నంబర్కి ట్వంటీ ఫోర్ బై సెవెన్ నా ఫోన్ అవైలబుల్ ఉంటుంది. డిస్ట్రిక్ట్ మేనేజర్ నంబర్ అవైలబుల్ ఉంటుంది, టీఎల్ నంబర్ ఉంటుంది. మా కంప్లైంట్స్ చెప్పినా కానీ వెంటనే దాన్ని సాల్వ్ చేస్తాము.
సార్ అంతెందుకు సార్, ఈవెన్ మా పర్సనల్ కేసు నేను స్వతహాగా చూశాను. ఏంటంటే ఒక చిన్న ఒక అతను కాలిరిగి హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు అతను ఒక అయ్యా నువ్వు డబ్బులు ఎక్స్ట్రా కట్టద్దయ్యా, అవసరం లేదు, ఆరోగ్యశ్రీకి వర్తిస్తుంది, ఆ రాడు బాగా పనిచేస్తుంది, అదే వేయించుకో అంటే ఆ పేషెంట్ అంటున్నాడు, సార్ ఈ రాడు సరే పనిచేయదట, ఒక పది రూపాయలు ఎక్కువ కడితే మంచి రాడు వేస్తారట, దానికి కట్టేద్దాము వద్దులేండి సార్ అంటున్నాడు. వాళ్ళని పేషెంట్ని ఆ విధంగా మోటివేట్ చేసినప్పుడు వాడు ఎట్లా ఎక్స్ట్రా అమౌంట్ కట్టలేకుండా కట్టకుండా పోతాడు?
అదే చెప్తున్నాను, అదే అదే అలాంటివే ఇప్పుడు పేషెంట్ అలాగా మో
అలాంటి వాటి పేషెంట్ పేషెంటే అక్కడ నీకు ఒక వాళ్ళకి వాళ్ళు చెప్పినట్టు వినేటప్పుడు మీ కంప్లైంట్ రాదు కదా, ఎలా వస్తుంది?
అదే చెప్పేది. ఇప్పుడు అలాంటి వాటికే మనం మీరు మా మభ్య పెట్టద్దండి, రెండు ఒకటే రెండు ఒకటే అని చెప్తున్నాము.
నేను ఆల్రెడీ అక్కడ కన్సర్న్ డాక్టర్తో మాట్లాడాను, ఆ కన్సర్న్ డాక్టర్తో మాట్లాడాను. ఏమైనా మీకు అదేంటి ఆ పేషెంట్ ఇష్టం అండి, వచ్చే ఆరోగ్యశ్రీ కింద ఆ రాడు వస్తుంది, అది వేస్తామని చెప్పాము, వాళ్ళు వేస్తామంటే నో ప్రాబ్లం అని చెప్పారే కానీ సార్ ఈ పేషెంట్ అసలు నేను చెప్పినా నేను మోటివేట్ చేసినా వాడు మోటివేట్ కావడంలే, లేదు హాస్పిటల్ డాక్టర్ చెప్పిన అదే రాడ్ నేను వేసుకుంటాను, పది రూపాయలు పోతే పోనీ అని అనే స్థాయికి వచ్చేసారు. ఆ విధంగా కూడా మీకు కంప్లైంట్లు ఎలా వస్తాయి?
అదే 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 తప్పని చెప్తున్నాను. అలానే పేషెంట్లు కూడా ఆ విధంగా మభ్య కావద్దండి. ఖచ్చితంగా మీరు ఆరోగ్యశ్రీ కింద ఏవైతే అలాంటి మాటలు చెప్తున్నారో పేషెంట్లకి నమ్మకుండా మీకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మీరు పొందాలి. అలాంటి కంప్లైంట్లు ఖచ్చితంగా మా దృష్టికి తీసుకోండి, ఖచ్చితంగా హాస్పిటల్ మీద చర్యలు తీసుకుంటాము.
ఓకే సార్, గతంలో ఇంకా గత ప్రభుత్వ హయాంలో ఈ ఆరోగ్యశ్రీ కింద చాలా అవకతవకలు జరిగాయని చెప్పి ఆరోపణలు వినిపిస్తున్నాయి.
అంటే ఎట్లా
అంటే ఇప్పుడు దాదాపు మనకి ఎమర్జెన్సీ యాక్సిడెంట్ కేసెస్ వస్తాయి కదా, అది ఆపరే ఆపరేషన్ చేయాలనుకున్నప్పుడు డెఫినెట్ గా టెలి కాన్ఫరెన్స్ ద్వారా నెంబర్స్ ఏదో ఇష్యూ ఐడెంటిఫికేషన్ టిఐడిఏ దా దాని ద్వారా కొన్ని ఆపరేషన్లు చేయకపోయినా కానీ చేసినారని చెప్పి బిల్లులు పెట్టుకున్నట్టు తెలుసు,
టెలిఫోనిక్ ఐడెంటిఫికేషన్ నెంబర్ అంటాము, టిఏడి అంటాము. టిఏడి ద్వారా అలాగా చేయడం అనేది ఇంపాసిబుల్ అండి.
బిల్లులు పెట్టినారని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్.
టిఏడి ఎందుకంటే ఇప్పుడు ఎమర్జెన్సీ కింద టిఏడి తీసుకోకుండా ఆపరేషన్ చేసి ఎమర్జెన్సీ కింద ఇతనికి చేశామని వితౌట్ టిఏడి నంబర్ కనుక పంపిస్తే ఖచ్చితంగా కేసు రిజెక్ట్ అవుతుంది, రిజిస్టర్ కూడా కాదు. ఖచ్చితంగా ఎవరైతే ఎమర్జెన్సీ టీఏడి నెంబర్ తీసుకొని ఆపరేషన్ చేస్తారో వాళ్ళకు మాత్రమే ఆ ప్రీ ఆథరైజేషన్ రైజ్ అవుతుంది.
అవునులేండి సార్.
ఒకవేళ పేషెంట్కి సర్జరీ చేయకుండా చేశారు అనేది కనుక మనకు ఎవిడెన్స్ ఉంటే ఖచ్చితంగా మనం యాక్షన్ తీసుకుంటాము. ఇంకొకటి ఏంటంటే క్లెయిమ్ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా మనము ఫోటోలో ఇప్పుడు కొత్తగా క్లెయిమ్స్లో కానీ ఆపరేషన్ థియేటర్ ఆపరేషన్ ఫొటోస్లో కానీ ఒకటి రూల్ పెట్టారు, ఖచ్చితంగా డేటు, టైము, జీపీఎస్ లొకేషన్ ఇవన్నీ ఉండాలి. అవన్నీ ఉంటేనే వాళ్ళు అప్రూవల్ ఇస్తారు, లేదంటే కేసు క్లెయిమ్లో రిజెక్ట్ అవుతుంది ఖచ్చితంగా.
అవునులేండి.
కాబట్టి అలాంటివి జరిగే ఛాన్సెస్ లేవు. ఒకవేళ అలా జరిగే అయిన స్పెసిఫిక్ ఏదన్నా ఉంటే ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురండి, మేము సార్ దృష్టికి తీసుకెళ్తాం, పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ మీద తగు చర్యలు కూడా తీసుకుంటాం తప్పకుండా.
సార్, ఇప్పుడు కొత్తగా కూటమి గవర్నమెంట్ న్యూ యాప్ ఒకటి స్టార్ట్ చేసిందంట కదా, ఆ స్టార్ట్ ఆ యాప్ గురించి ఒకసారి చెప్పండి సార్.
అవును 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 ఓకే, తప్పకుండా. ఇప్పుడు యాప్ ఉద్దేశం ఏంటంటే మనకు పేషెంట్ ఆరోగ్యశ్రీ కింద ఎంతమంది ఆన్ బెడ్లో ఉన్నారనేసి మనకు యాప్లో చూపిస్తుంది. ఈ యాప్లో మేము ఇప్పుడు రౌండ్స్కి వెళ్ళినప్పుడు ఈ హాస్పిటల్లో ఆరోగ్య ఈ ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఎంతమంది పేషెంట్స్ అడ్మిషన్లో ఉన్నారు, వాళ్ళందరూ ఆన్ బెడ్లో ఉన్నారా లేదా అనేది మేము చెక్ చేసి ఉన్నారు అంటే ఎస్ అని, లేదంటే నో అంటే నో అని, ఒకవేళ నో అంటే ఎందుకు నో అనేది కూడా మేము అక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తాము. సో ఈ నో అనేది ఎక్కువ ఉంటే ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటాము. మేము ఒక రెండు మూడు హాస్పిటల్స్ కూడా ఈ విషయం నోటీస్ కూడా ఇష్యూ చేశాము. సో వాళ్ళు మళ్ళీ కొంచెం రెక్టిఫై చేసుకోవడం జరిగింది, పేషెంట్ని పంపించకుండా ఆన్ బెడ్లో పెట్టుకోవడం కూడా జరుగుతుంది.
కాదు సార్, ఇక రిజిస్టర్లో ఉన్నటువంటి పేషెంట్ల సంఖ్య ప్లస్ మామూలుగా మామూలుగా రిజిస్టర్లో ఒక ఒక సంఖ్య ఉంటే మామూలుగా బెడ్లో ఉన్నటువంటి సంఖ్యకు వేరియేషన్ ఉందని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది.
అదే అందుకోసమే మనకు రెండు మూడు నెలల నుంచి కొత్త యాప్ డెవలప్ చేశారు.
కొత్త యాప్ వచ్చింది.
ఇది
గతంలో ఆ విధంగా జరిగిందట కదా సార్?
గతంలో కొద్దిగా ఈ ఎక్కువగా ఆఫ్తాల్ కేసులు, ఆఫ్తాల్ ఈ క్యాటరాక్ట్ కేసులు ఏంటంటే కొంతమంది ఎక్కువగా ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ ఇది కాదు కాబట్టి అదే అదే అందుకే అందుకే కొంచెం ఆన్ బెడ్కి ఆఫ్లైన్కి ఆన్లైన్కి ఆఫ్లైన్కి కొంచెం వేరియేషన్ జరుగుతుందని చెప్పేసి ఇప్పుడు యాప్ ఒకటి డెవలప్ చేశారు.
ఆప్తాలకి మామూలుగా ఆ రిజిస్టర్లో ఏమో ఎక్కువ మంది చూపించి కానీ బెడ్లో చూస్తే ఎవరు ఉండడం లేదని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. కొన్ని హాస్పిటల్స్ ఆ విధంగా మిస్ఆపరేషన్ చేశారట.
యాప్ డెవలప్ చేసిన తర్వాత కూడా నెట్వర్క్ హాస్పిటల్స్కి ఇప్పుడు మంత్లీ మీటింగ్ పెట్టుకుంటున్నాం. మీటింగ్ పెట్టుకొని ఖచ్చితంగా యాప్ ఉద్దేశం కూడా వాళ్ళకి చెప్పి మీరు కనుక ఖచ్చితంగా ఆన్ బెడ్లో పేషెంట్స్ పెట్టాలి, ఒకవేళ మేము రౌండ్స్కి వచ్చినప్పుడు కానీ వెరిఫైకి వచ్చినప్పుడు కానీ పేషెంట్స్ కనుక లేకపోతే ఖచ్చితంగా నోటీస్ ఇష్యూ చేస్తాము. ఇది ఇలాగే కొనసాగితే ఖచ్చితంగా పై పై అధికారులకు కానీ డిస్ట్రిక్ట్ డిసిప్లినరీ కమిటీ ద్వారా కానీ లేదంటే స్టేట్ డిసిప్లినరీ కమిటీ ద్వారా కానీ యాక్షన్స్ కూడా ఇనిషియేట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు చాలా వరకు హాస్పిటల్స్ రెక్టిఫై చేసుకున్నారు చేసుకున్నారు.
చేస్తున్నారు సార్. సార్ మనకి కమిటీ ఉందా సార్ ఇక్కడ జిల్లా కమిటీ?
ఉంది, జిల్లాలో డిస్ట్రిక్ట్ డిసిప్లినరీ కమిటీ అని ఉంది.
ఎవరు కమిటీలు ఎవరెవరు సార్ మెంబర్స్?
కలెక్టర్ సారు చైర్మన్ ఉంటారు, డిఎంహెచ్ఓ గారు ఉంటారు, డిసిహెచ్ఎస్ గారు ఉంటారు, నేను ఉంటాను.
చైర్మన్. ఈ కమిటీ మొత్తం ఏ ఏ హాస్పిటల్ మీద మీరు యాక్షన్ తీసుకునేదానికి?
ఓన్లీ are మన నెట్వర్క్ హాస్పిటల్స్ వరకు మాత్రమే మనం యాక్షన్ తీసుకోగలము దీని ద్వారా.
ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ మీద అవును సార్. ఇంకోటి, ఈ పేద రోగులకు సంబంధించి ఎవరైనా అదనంగా డబ్బులు అదనంగా వసూ వసూలు చేయడానికి ప్రయత్నం చేస్తే దానికి సంబంధించి ఏ నెంబర్కి ఫోన్ చేయమంటారు?
ముఖ్యంగా ఒకటి, మీరు హాస్పిటల్లో ఉంటే గనక ఆరోగ్య హెల్ప్ డెస్క్ ఉంటుంది. వన్ జీరో ఫోర్ అనే హెల్ప్ లైన్ నంబరు ఖచ్చితంగా అందరూ కూడా గుర్తుపెట్టుకొని ఏదైనా అటువంటి కంప్లైంట్స్ ఉంటే వెంటనే వన్ జీరో ఫోర్ కాల్ చేయడము, లేదంటే double one double zero call చేయడము, లేదంటే మా సి గవర్నమెంట్ నంబర్లు అన్నీ కూడా ప్రతి హాస్పిటల్ కూడా డిస్ప్లేలో ఉన్నాయి. సో ఆ నంబర్లకైనా కాల్ చేయడము, సో లేదంటే అక్కడ ఉన్న ఆరోగ్య మిత్ర హెల్ప్ డెస్క్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, ఇవన్నీ ఉన్నాయి మనకి. ఒక నాలుగైదు ఈ మూడు త్రీ ఫోర్ పద్ధతులు ఉన్నాయి. దీని ద్వారా ఎటు కంప్లైంట్ చేసినా కానీ వెంటనే మా దృష్టికి వస్తుంది.
అవును, డైరెక్ట్గా మామూలుగా మీకు ఇన్ఫర్మేషన్ మీకు కంప్లైంట్ చేయడానికి అవకాశం లేదా?
ఉంటుంది, ఆఫీస్కి రావచ్చు, మాకు మా మా స్టాఫ్ కాడికి రావచ్చు, ఎక్కడికైనా రావచ్చు. ఎటు నుంచి వచ్చినా కానీ తీసుకుంటాం కంప్లైంట్.
అంటే డైరెక్ట్గా.
కొంతమంది ఇక్కడ కూడా వస్తుంటారు, ఆఫీస్ దగ్గరే కాబట్టి మనకు వస్తుంటారు, వాళ్ళతో మాట్లాడుతుంటాము. కొంతమంది ఫోన్లు చేస్తారు నంబర్కి, కొంతమంది వన్ జీరో ఫోర్ నుంచి అక్కడ నుంచి స్టేట్ నుంచి వస్తాయి కాల్ సెంటర్ నుంచి, అవి వాటిని కూడా వెంటనే మాట్లాడి దాన్ని వెంటనే సాల్వ్ చేయడం జరుగుతుంది.
ఓకే, thank you sir, మీకు ఉన్నటువంటి విలువైన సమయం మాకు కేటాయించారు.
నమస్తే, thank you.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.